అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అమ్మ మాట వినాలి. నందనము అనే అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. దాని పేరు బల్లూకము. దానికి బంటి చంటి అనే రెండు పిల్లలు కూడా ఉండేవి. వాటితో కలిసి ఓ గుహలో నివసించేది. వేసవి ఎండ తీవ్రత వల్ల పిల్లలను గుహలోనే ఉంచి ఒక్కతే ఆహార సేకరణకు వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయటకు రాకండి, గుహలోనే ఉండండి. నేను వెళ్ళి ఆహారం తీసుకొస్తాను. ఏదైనా అవసరమైతే పక్కనే పొదలో ఉన్న కుందేలు మామను అడగండి. నేను దానికి చెప్పి వెళ్తాను. బయటకు మాత్రము వెళ్ళకండి, వడదెబ్బ తగిలితే చాలా ప్రమాదము అని పిల్లలకు జాగ్రత్తలు చెప్పి వాటిని కాస్త గమనిస్తూ ఉండమని కుందేలుకు చెప్పి ఆహార సేకరణకు బయలుదేరింది ఎలుగుబంటి. చంటి బంటి చాలాసేపు గుహలోనే ఉన్నాయి. కాసేపటికి చంటి, అమ్మ ఆహారం కోసం వెళ్ళింది కదా, వచ్చేటప్పటికి చాలా సమయం అవుతుంది, మనం అలా బయటకు వెళ్ళి ఆడుకొని వద్దాం పద అంది. బంటి అప్పుడు చంటితో, అమ్మ ఎండలో బయటకు వెళ్ళొద్దని మరీ మరీ చెప్పింది, కాబట్టి మనము ఎక్కడికి వెళ్ళకుండా లోపలే ఉందాము అని బదులిచ్చింది. అమ్మ అలాగే చెబుతుంది, నా మాట విను, అలా కాసేపు బయట తిరిగి వద్దాము అంటూ చంటిని వెంటబెట్టుకొని బయలుదేరింది బంటి. అవి కుందేలు ఉన్న పొదను దాటి వెళుతుంటే వాటిని చూసిన కుందేలు, అమ్మ బయటికి వెళ్ళొద్దని చెప్పింది కదా, గుహలో ఉండకుండా ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నారు? తిరిగి గుహలోకి వెళ్ళండి వెళ్ళండి అని గట్టిగా చెప్పింది. నువ్వు మాకు చెప్పేదేంటి? అయినా మా అమ్మ వచ్చేలోపు మేము తిరిగి వచ్చేస్తాం కదా అంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళాయి. కొంచెం దూరం వెళ్ళాక ఒక చెట్టు నీడలో ఆగి ఎంచక్కా ఆడుకున్నాయి. ఇంకాసేపటికి బంటి, మనం కొంచెం ముందుకు వెళ్దాము, అక్కడ మనకు మంచి పుట్టతేనె దొరుకుతుంది అంది. అప్పుడు చంటి, అమ్మో ఇంకా ముందుకు వెళ్ళడమా, వద్దు, నాకు ఎందుకో భయంగా ఉంది, మనము ఇంటికి వెళ్ళిపోదాం పద అంది. నీకు ఎప్పుడూ భయమే, నేను ఉన్నా కదా, నీకేం కాదు అంటూ చంటిని తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళింది బంటి. అప్పటికే ఎండ తీవ్రత బాగా పెరిగింది. అటువైపుగా వస్తున్న ఒక ఏనుగు వీటిని ఆపి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. మా అమ్మ ఇటువైపే వచ్చింది, అదిగో ఆ ముందు ఉంది, అక్కడికే వెళ్తున్నాము అని అబద్ధం చెప్పేసింది బంటి. మళ్ళీ అక్కడి నుంచి ముందుకు నడవడం ప్రారంభించాయి అవి. కాస్త ముందుకు వెళ్ళేటప్పటికీ ఎండ వల్ల బంటి అక్కడే కూలబడిపోయింది. దాన్ని చూసి చంటికి చాలా భయం వేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. బంటి బంటి అంటూ కేకలు వేసింది. ఇంతలోనే అక్కడికి కుందేలు వచ్చింది.
దానితో చంటి, మామ, బంటిని రక్షించు అని ప్రాధేయపడింది. కుందేలు వెంటనే ఆ సమీపంలో ఉన్న కొలను దగ్గరకు వెళ్ళి నీరు తెచ్చి బంటిపై చల్లింది. తేరుకున్నాక ఒక చెట్టు నీడలోకి తీసుకెళ్ళింది. కాస్త విశ్రాంతి తీసుకున్నాక బంటి పూర్తిగా తేరుకుంది. అప్పుడు బంటి, మా అమ్మ నువ్వు ఇంటి పట్టునే ఉండమని పదే పదే చెప్పారు. అయినా వినకుండా బయటకి వచ్చాము. ఎండలో ఇంత ఇబ్బంది పడ్డాము. మీరు చెప్పినట్లు విని అక్కడే ఆగిపోతే ఇదంతా జరిగేది కాదు. నన్ను క్షమించండి అని నెమ్మదిగా అంది. బంటి, ఎప్పుడైనా పెద్దలు పిల్లల మంచి కోరే చెబుతారు. అందుకే వాళ్ళు చెప్పిన మాట వినాలి. ఎండ తీవ్రత అధికంగా ఉన్నప్పుడు బయట తిరగకూడదు అంది కుందేలు. ఆహార సేకరణ చేసుకొని అదే దారి గుండా వస్తున్న భల్లూకము చెట్టు నీడలో ఉన్న దాని పిల్లలను చూసి కంగారు పడింది. వెంటనే వాటి దగ్గరికి వెళ్ళింది. దానికి కుందేలు విషయమంతా వివరించింది. భల్లూకము పిల్లలను దగ్గరకు తీసుకొని కుందేలుకు కృతజ్ఞతలు చెప్పింది. తెచ్చిన ఆహారము పిల్లలకు అందించింది. కథ సమాప్తము. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.